హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇది శివాలయం అండి. ఇది మంగినపూడి బీచ్కి ఎంట్రన్స్లో ఉంటుంది. రామేశ్వరంలో పన్నెండు బా ఇరవై రెండు బావులు ఉన్నట్లుగా ఇక్కడ పన్నెండు రకాల తీర్థ బావులు ఉన్నాయండి. వీటికి పద్మతీర్థం, పంపాతీర్థం, నరహరి తీర్థం, మాతా జయలక్ష్మి తీర్థం ఇలా పన్నెండు పేర్లు ఉన్నాయండి. వీటిని ఔషధ బావులు అంటారు. పన్నెండు రకాల రుచులు కలిగి ఉంటాయి. వీటితో స్నానం చేయడం వలన మంచి జరుగుతుంది. కార్తీక పౌర్ణమికి బాగా భక్తులు వచ్చి స్నానం చేస్తారు. ఇది మాఘమాసం కాబట్టి మాఘ పౌర్ణమి రాబోతుంది. పౌర్ణమి రోజు సముద్ర స్నానం ఎలాగైనా చేయాలి కాబట్టి పన్నెండు బావుల నీటితో కూడా స్నానం చేయడం అంతా మంచి జరుగుతుంది. అందువలన వీలైనంత వరకు స్నానం చేయమని కోరుకున్నాను.